మనిషి కావాలిగా, అది నువ్వు చూసుకో, మిగతాదంతా మేము చూసుకుంటాం.
అన్నీ నీకు అప్పచెప్పేసి ఎప్పుడు పోలీసులు వస్తారో ఎప్పుడు రైడ్ అవుతుందో అని భయపడుతూ బతకమంటావా?
అందుకని వాడు ఏం చేసినా చూస్తూ ఉండాలా? నచ్చితే మీరు నాకండి, అంతేగాని మాతో చేయించాలని చూడొద్దు. ఇంతవరకు నువ్వు పీకింది చాలు, ఇక నుండి నేను చూసుకుంటా. ఈ మాత్రం దానికి మీటింగు బొక్క.
ఇంకా అంతా అబ్బునే. ఆయన కాదని ఏమీ జరగదు, జరగకూడదు. తన బుజ్జి ఏనుగని ఒక సేఫ్ ప్లేస్లో ఉంచిన నాన్న ఏనుగు తను అనుకున్న పొజిషన్కి రీచ్ అవ్వడానికి ఒక కొత్త అడవిలోకి వచ్చింది. ఆ అడవిని ఒక డ్రాగన్ రూల్ చేస్తుండేది. ఆ డ్రాగన్కి చాలా రోజుల నుంచి పావురం మాంసం తినాలని.